గాలి అని తెలుసు, అది వరద పొంగు అని తెలుసు. ఇది హోరు గాలి అని తెలుసు, అది వరద పొంగు అని తెలుసు. హోరు గాలిలో వరద పొంగులో సాగలేనని తెలుసు. అయినా పడవ ప్రయాణం, తీరమెక్కడో గమ్యమేమిటో తెలియదు పాపం, తెలియదు పాపం. గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయాణం, తీరమెక్కడో గమ్యమేమిటో తెలియదు పాపం, తెలియదు పాపం. ఇది ఆశ నిరాశల ఆరాటం, ఇది ఆశ నిరాశల ఆరాటం, అది ప్రేమ పెళ్ళి చెలగాటం. ప్రేమ సకలమై మనసు వికలమై బ్రతుకుతున్నదొక శవం. అయినా పడవ ప్రయాణం, తీరమెక్కడో గమ్యమేమిటో తెలియదు పాపం. ఇది జోరు వాన అని తెలుసు, అవి నీటి సుడులని తెలుసు. ఇది జోరు వాన అని తెలుసు, అవి నీటి సుడులని తెలుసు. జోరు వానలో నీటి సుడులలో మునక తప్పదని తెలుసు. అయినా పడవ ప్రయాణం, తీరమెక్కడో గమ్యమేమిటో తెలియదు పాపం, తెలియదు పాపం. ఓహోహో ఓ ఆహాహా ఆ ఆ. Thank you all friends. This song from Swayamvaram movie. శోభన్ బాబు గారు, actress name శోభన్ బాబు and Jayaprada. Dasari Narayana Rao గారు అద్భుతమైన film Swayamvaram movie, love entertainment picture, very very hattrick film in Telugu film industry. Playback singer name is K J Yesudas గారు. అద్భుత గానం, ప్రేమికులు చాలా చక్కని చూడడానికి ఆనందపడ్డ సాంగ్ ఇది. వెరీ చక్కని స్టోరీ, లవ్ ఎంటర్టైన్మెంట్ స్టోరీ. నా ఛానల్ని వీక్షిస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. Thank you very much. Please subscribe my channel, please support my channel. Thank you very.